వైకాపా కార్యాలయాలను ప్యాలెస్ల మాదిరి నిర్మించారని తెలుగుదేశం సీనియర్ నేత సోమిశెట్టి వెంకటేశ్వర్లు విమర్శించారు. కర్నూలు రైల్వే స్టేషన్ కూడలిలో నిర్మించిన వైకాపా కార్యాలయాన్ని పార్టీ నాయకులతో కలిసి ఆయన పరిశీలించారు. అత్యంత ఖరీదైన ఫర్నిచర్ను కొనుగోలు చేసి వైకాపా నేతలు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అనుమతులు లేకుండా నిర్మించిన వైకాపా కార్యాలయాలను ప్రభుత్వ స్వాధీనం చేసుకోవాలని కోరారు. ముఖ్యమంత్రిగా ఉంటూ దొంగ పనులు చేసిన జగన్ను జైల్లో వేసి శిక్షించాల్సిందేనన్నారు.
రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలలో వాళ్ళ కార్యాలయాలు ఒకే డిజైన్, ఒకే కథ, ప్యాలెస్ మాదిరి, అంటే రుషికొండ ప్యాలెస్ ఎట్టుందో ఇక్కడ ఏ జిల్లాకు ఆ జిల్లా ప్యాలెస్ మాదిరి తయారు చేసుకునే దానికి కోట్ల రూపాయలు వెచ్చించాడు. ఈ ల్యాండ్ యాక్ట్ అని చెప్పేసి పక్క మోసం, దగ. కేవలం అది ఎవరి కోసమో కాదు, ఈ పార్టీ కార్యాలయ స్థలమంతా కొట్టేసేదానికి. సుమారుగా ఈ స్థలాన్ని లెక్కేస్తే కన్స్ట్రక్షన్తో కలిసి స్థలం అంతా కలిపి 3000 కోట్ల రూపాయలు అవుతుంది. ఎవడ మోసము? జగన్మోహన్ రెడ్డి యాక్ట్ తెచ్చి జగన్మోహన్ రెడ్డి ప్రజలు ఇంకా మోసం చేస్తావా? ఇంత నీచాదిగా, ఇంత నీచుడివే. ప్రభుత్వ అనుమతులు లేకుండా కన్స్ట్రక్షన్ చేశావు. ఈరోజు ఒక ముఖ్యమంత్రి రాష్ట్రాన్ని పరిపాలించే ఒక ముఖ్యమంత్రి ఇటువంటి దొంగ పని చేయొచ్చునా? ఎందుకంటే చిత్తు చిత్తుగా ఓడించారు. కార్యాల పేరుతో డబ్బు దోచుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ 3000 కోట్లకు జవాబు చెప్పాలి. ప్రభుత్వ స్వాధీనం చేసుకొని ఇమ్మీడియట్గా కావాలా? ఎందుకంటే అనాథరైజ్ కట్టినటువంటి ఇది లీజుకు తీసుకున్నారు. ఈ లీజు కూడా సక్రమంగా లేదు. కాబట్టి వెంటనే దీని మీద చర్యలు తీసుకోవాలి. ఈ దుర్మార్గుని తీసుకుపోయి జైల్లో పడేసి ఖచ్చితంగా ఈయనకు సిల్వర్ బొచ్చ ఇచ్చి తీరాలి. జీవితంలో బయటికి రాకుండా బుద్ధి చెప్పాలి దుర్మార్గునికి.